దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హోలీఫైర్ చర్చివారిచే నిర్వహించబడుతున్న గ్రాండ్ క్రిస్మస్ వేడుకకు మీకు హృదయపూర్వక ఆహ్వానం. తేదీ డిసెంబర్ పది, బుధవారం. సమయం సాయంత్రం ఆరు గంటలకి. స్థలం సీతారామ function hall, block office road, Kodakandla. శక్తివంతమైన ఆరాధన, అద్భుతమైన వాక్య సందేశం మరియు క్యాండిల్ సర్వీస్ ఉంటాయి. సండే స్కూల్ పిల్లలు ప్రత్యేక కార్యక్రమాలను ప్రదర్శిస్తారు. వాక్యోపదేశకులు గౌరవనీయులైన పాస్టర్ సతీష్ పాల్గారు మరియు ప్రసన్న పాల్గారు. దైవజనులు పాస్టర్ ఎస్పాదం గారు మరియు పాస్టర్ సుధాకర్ గారు పాల్గొంటారు. ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ జాషువా నవమణి గార్లు మరియు సంఘ సభ్యులు. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఏడు ఏడు ఒకటి సున్నా తొమ్మిది ఆరు, తొమ్మిది ఐదు మూడు మూడు రెండు ఒకటి ఒకటి ఐదు నాలుగు నాలుగు. క్రీస్తు జనన సంతోషాన్ని పంచుకోవడానికి మీరందరూ తప్పక వచ్చి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాము. ఆమెన్.